Praise lord. బాగున్నారా? కీర్తనలు నూట నలభై రెండు నాలుగో వచనం. నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను. ఆశ్రయం ఏదియూ నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడవాడు ఒకడునూ లేడు. నా మీద జాలిపడేవాళ్ళు ఎవరూ లేరు ప్రభువా. నేను ఒంటరి వాణ్ణి, నేను ఒంటరి దానను, నేను వదిలివేయబడిన వాణ్ణి, నేను విమర్శకు లోనైనటువంటి వాణ్ణి, దిక్కులేని వాణ్ణి, అందరూ ఉన్నా ఎవరూ లేని వాణ్ణి. బంధువులు ఉన్నారు, స్నేహితులున్నారు, అయినప్పటికీ నా బ్రతుకులో ఎవరి సహాయం నాకు లేదు. ఎవరూ నాకు వారి ముఖములు నా వైపు చూపించటలేదు. ఎవరు బాగున్నావా అని అని కూడా అడగట్లేదు. ఎవరూ నన్ను పరామర్శించేవారే లేరు. మమ్మల్ని పిలిచి ఆహ్వానించి ఆప్యాయంగా పెళ్ళికి రండి, భోజనానికి రండి, విందుకు రండి, మా ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది రండి అని మమ్మల్ని ఆహ్వానించి పిలిచే వాళ్ళే లేరు ప్రభువా. ఒక కష్టం వస్తే మేము కష్టంలో ఉన్నాము, మమ్మల్ని ఆదరించి ఓదార్చే వాళ్ళు కూడా లేరు ప్రభువా. మేము అక్కడ ఉన్నాం అని ఉనికే లేదు. మమ్మల్ని మర్చిపోయారని మా వాళ్ళే మమ్మల్ని మర్చిపోయారు. నీ పరిస్థితి అలా ఉందా దేవుని బిడ్డ? ఒక శుభవార్త, దేవుడు నిన్ను అరచేతుల్లో చెక్కుకున్నాడు. నేను మర్చిపోలేదు నిన్ను అంటున్నాడు. తల్లైనా మరుస్తుందేమో గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. ముదిమి వచ్చే వరకు, తన తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొని నడిపిస్తాను. నేను ఎన్నటికీ నిన్ను మర్చిపోను దేవుని బిడ్డ, నిన్ను కాపాడుతాను, కునుకను నిద్రపోను అంటున్నాడమ్మా దేవుని బిడ్డ. ఎవరు కావాలి నీకు? అందరూ ప్రేమ, అందరి ప్రేమ దూరమైపోయిందని ఏడుస్తూ కూర్చుంటావా? అందరూ ప్రేమ కన్నా గొప్పగా ప్రేమించే దేవుణ్ణి నేను మర్చిపోలేదు. నేను నీకు స్నేహితుడిగా ఉంటాను, నీకు సహకారిగా ఉంటాను, తల్లిగా తండ్రిగా ఉంటానన్న నీ దేవుని ప్రేమ వలన నువ్వు ఓదార్పు పొందటానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని దుఃఖకరమైన స్థితిని దాటిపోవటానికి ప్రయత్నం చెయ్యి దేవుని బిడ్డ. ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను అని, లేదంటే ఇంకేదైనా అందరి మీద కోపం పంచుకో పెంచుకోవడం, అందరూ నన్ను మర్చిపోయారు, అందరూ నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కోపంగా ఆవేశాలతో ద్వేషములతో ఉండడానికి నీ జీవితాన్ని అంకితం చేసుకుంటే దరిద్రుడు అయిపోతావు. కష్ట సమయంలో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో దావీదు ఏం చేశాడో నువ్వు కూడా అదే చెయ్యి. ప్రభువుని ఆశ్రయించు. నీ మీద జాలి దయ నీకు పొంగి పొర్లి ఆయన నీకు సహాయకుడిగా ఉండి, నీకు దుర్గముగా ఉండి, ఆయన కొండగా కోటగా ఉండి నీకు మేలు చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఒంటరినై తోడు లేక దూరమైతిని, ఓదార్చేవారు లేక భారమైతిని.